ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, బిడ్డ ఈ కథ విని నిద్రపో, తెల్లవారేసరికి నీ జీవితంలో మహా అద్భుతం జరిపిస్తాను అని చెప్పి సాయినాథుడు మనకు ఒక మంచి కథను వినిపించబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఆ కథను చూడబోయే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేసి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. ఇక మనమందరం కూడా సాయినాథుని ఎంతగానో ప్రార్థిస్తూ ఉంటాం. బాబా వారికి మన ప్రార్థనలన్నీ ముందు ఉంచి తప్పకుండా నెరవేర్చమని చెప్పి వేడుకుంటూ ఉంటాం. బాబా దయ వలన సాయినాథుని కరుణ కానీ ఉంటే తప్పకుండా మన కోరికలు తీరుతాయి ఫ్రెండ్స్. ఇక భగవంతుడు మన కర్మలను బట్టి మనకున్న కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. వాటిని మనం చేసిన పాపపుణ్యాల వలన అతి త్వరగా లేదా కొంచెం ఆలస్యంగా అయినా మన సమస్యలకు పరిష్కారం అనేవి భగవంతుడు ఇస్తూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి భగవంతుడు ఎన్నో ఆటంకాలు ఇచ్చినా కూడా అందుకైన పరిష్కారం మన ముందే ఉన్నా మనం చూసుకోలేకపోతూ ఉంటాం. భగవంతుడు అద్భుతమైన వరం చేతిలో పెట్టినా అది మనం అందుకోలేని పరిస్థితుల్లో ఉంటాం. అలాంటి ఎప్పుడు కూడా చేయకుండా ఎప్పుడు కూడా దైవ చింతనలో ఉండి మనకున్న బుద్ధి బలంతో భగవంతుని ధ్యానంలో అనేది మునగాలి. ఇక భగవంతుడు మనకు ఇచ్చిన కథను విందామా? భగవంతుడే వచ్చి వరాలు అవివేకంతో ఈ వరాలను ఉపయోగించుకోకుండా ఉండే ఒక మంచి కథ ఫ్రెండ్స్. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు తన కుటుంబంతో నివసిస్తూ ఉన్నాడు. తనకు వచ్చే సంభావనలు అన్నీ ఎలాగో కుటుంబాన్ని నెట్టుకొస్తూ ఉన్నాడు సంభావనలతో. ఒక్కడే కొడుకు, భార్య, ధన సంపాదన లేదు. చేతగాని వాడు అని ఎప్పుడు కూడా తన భర్తను నిందిస్తూ ఉంటుంది. ఒకరోజు ప్రదోష వేళలో పార్వతీ సమేతుడైన పరమేశ్వరుడు భూలోకంలో సంచరిస్తూ వస్తూ ఈ బ్రాహ్మణ గృహం పరిసరాల నుండి వెళ్తూ ఉంటాడు. అప్పుడు చిక్కి ఎంతో దీనంగా ఉన్న బ్రాహ్మణుడు కుటుంబాన్ని చూసి అరుగు పైన కూర్చుని ఉండటం పార్వతీదేవి కంటపడుతుంది. అమ్మ కదా మరి, బ్రాహ్మణుడిపై జాలి పడుతుంది. ఈశ్వర, పాపం ఇతన్ని చూస్తే జాలి కలుగుతుంది, ధనం ఇచ్చే అతన్ని అనుగ్రహించండి, కష్టాలు పోయి సుఖాలు అనుభవిస్తాడు అని ఈశ్వరుడైన పతిని అడుగుతుంది. అప్పుడు శివయ్య, పార్వతి, ఈ బ్రాహ్మణుడు మహామూర్ఖుడు, మూర్ఖులకు ఏమీ ఇచ్చినా వ్యర్థమే, తను అవివేకంతో ఏమీ కూడా పొందలేరు అని అంటాడు ఈశ్వరుడు. కానీ అమ్మ మాత్రం, స్వామి ఒక్కసారి కరుణించండి స్వామి అని మళ్ళీ వేడుకుంటుంది. ఇక ఆ జగన్మాత మాటను కాదని శివయ్య ఇక సరేనని చెప్పి అంటాడు. ఇద్దరు ఆ బ్రాహ్మణుని ముందు ప్రత్యక్షమయ్యి, నాయన ఏం వరం కావాలో కోరుకో, ఏం వరం కావాలంటే ఆ వరం నీకు ఇస్తాను అని చెప్పి ఆశీర్వదిస్తారు. కానీ ఆ బ్రాహ్మణుడు ఏమి కోరాలి అని కూడా అర్థం కాక బుర్ర గోక్కుంటూ ఏమీ అర్థం కాకుండా దిక్కు తోచకుండా దిక్కులు చూస్తూ ఉంటాడు. మొత్తానికి స్వామి దయతో నీకు 3 వరాలు ఇస్తున్నాను. రేపు పొద్దున లేచినప్పటి నుంచి మీ ఇంట్లో వాళ్ళు ఏది కోరుకున్నా సరే 3 సార్లు తీరుస్తాను, ఆలోచించుకో అని ఆ 3 కోరికలు రేపు కోరుకో అని చెప్పి పార్వతీ పరమేశ్వరులు అంతరార్థం అయిపోతారు. ఆ బ్రాహ్మణుడు వెంటనే లోపలికి వెళ్ళి భార్యతో సంబరంగా జరిగిందంతా కూడా చెప్తాడు. అంటే శివపార్వతులు వరం ఇచ్చింది, అది ఎలా ఉపయోగించుకోవాలి అనేది భార్య సలహా అనేది కోరుతాడు. మనం రేపు ఏమి కోరుకుందాము, మంచి తిండి బట్టలు ఇల్లు అడుగుదామయ్యా అని తన భార్య అంటుంది. నాకు ఎప్పటి నుంచో చాలా నగలు కూడా కావాలని కోరిక, అవి కూడా అడుగుదామండి అని అంటుంది ఆమె. కానీ బ్రాహ్మణుడు లేదు, మంచి ఇల్లు బట్టలు అడుగుదామంటాడు. ఇలాగ ఒకరి అభిప్రాయంతో భార్యాభర్తలు మరొకరు విభేదించుకుంటూ వాదించుకుంటూ మాట మాట పెరిగిపోతుంది. చివరికి లేదు నేను అన్నదే కోరుకోవాలి, లేదు నేను అన్నదే కోరుకోవాలి అని కూడా ఆ భార్యాభర్తలు ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అలాగే వీళ్ళ గొడవ తీరకముందే తెల్లారిపోతుంది. వీళ్ళ గొడవ మాత్రం ఇంకా ఆగలేదు, జరుగుతూనే ఉంది. వాళ్ళని చూస్తే ఉన్న వాళ్ళ కొడుకు చాలా చిన్నవాడు కదా, అలా కూర్చుని చూస్తూ ఉంటాడు భయం భయంగా, అమ్మా నాన్న ఇంత కోపంగా వాదించుకుంటున్నారు అని ఆశ్చర్యంగా భయంగా బాధగా చూస్తూ ఉన్నాడు. ఇంతలో భర్త కోపంగా, నా మాట వినకుండా ఇంత సతాయిస్తూ ఉన్నావు, రాత్రంతా నన్ను ఇంత ఇబ్బంది పెట్టావు, నువ్వు వెంటనే కోతిగా మారిపో అని చెప్పి అంటాడు. అదే సమయంలో అతని నోట్లో మాట నోట్లో ఉండగానే పూర్తయ్యేలోపే భార్య కూడా కోపంగా, నేనెందుకు మారుతాను, నువ్వే కోతిగా మారిపో అని అంటుంది. అలా ఇద్దరు కోతులుగా మారిపోతారు. అలా 2 వరాలు అయిపోయాయి. అంటే భర్తది భార్యది 2 కోరికలు తీరిపోయాయి. ఇక తల్లిదండ్రులు కూతురు కోతులుగా మారిపోవడం చూసిన కొడుకు భలే భలే ఏడుస్తూ ఏడ్చాడు, బాధపడ్డాడు. వెంటనే మూడవ కోరికగా, స్వామి మా అమ్మా నాన్నలు మళ్ళీ మామూలుగా మారాలి అని ఆ శివపార్వతులు నమస్కరించి కోరుతాడు. అంతే, ఆ బ్రాహ్మణ దంపతులు మళ్ళీ మామూలుగా అయిపోతారు. ఇంకేముంది, మళ్ళీ అదే స్థితిలో ఉంటారు. అదే గత్యంతరం లేని అదే బతుకు, అదే కష్టమైన డబ్బు కోసం ఎంతగానో ఎదురు చూసే అదే నార్మల్ బతుకు అది అనేది వచ్చేస్తారు. అలా 3 వరాలు పొంది కూడా వాళ్ళు అవివేకంతో వాటిని ఉపయోగించుకోలేకపోతారు. అందుకే గొడవలు పెట్టుకోకూడదు. అనవసరంగా పంతాల వల్ల నష్టం ఎంత కఠినంగా ఉంటుందో అది ఈ కథలో అర్థమైంది కదా బిడ్డ. కనుక ఎప్పుడూ కూడా నీ కుటుంబంలో అన్యోన్యంగా ఉండాలి. నీ కుటుంబమే నీ బలం. ఆ అన్యోన్యతే ఖచ్చితంగా నీకు మంచిని చేకూరుస్తుందమ్మా. తప్పకుండా నీ అన్యోన్యత, నీ బుద్ధి బలం, వీటి వల్ల నువ్వు మంచి స్థాయికి చేరుకుంటావు. సాయి ఆశీర్వాదం పూర్తిగా మీకు ఉంటుంది. నేను ఎప్పుడు మీ వెంటే ఉండగా మీకెందుకు భయం చెప్పండి. మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని చెప్పి నేను నా ఆశీర్వాదాలు మీకు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. నిజమే, మనకేం కావాలో మనకే కరెక్ట్గా మనకు తెలిసి ఉంటే కనుక ఆ టైంలో పరమేశ్వరుడే సాక్షాత్తు వచ్చినా కూడా ఉపయోగించుకోలేకపోయినా దాని పర్యవసానం ఏం జరిగిందో మనందరము కూడా బాబావారి ఆశీస్సులతో సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈ రాత్రికి చక్కగా హాయిగా నిద్రపో బిడ్డ అని బాబావారు చెప్తూ ఉన్నారు. సర్వేజనా సుఖినో భవంతు.